ఆదిలాబాద్ జిల్లాలో భారీ సైబర్ కుట్రను భగ్నం చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఇది ఐదుగురు బీహార్ సభ్యుల సైబర్ ముఠాను టూ టౌన్ పోలీసులు అరెస్టు చేసినట్లు A1 పరారీలో ఉన్నారన్నారు. వీరి వద్ద నుండి 2125 పాత ఫోన్లు, 600 మొబైల్ బ్యాటరీలు, 107 సిమ్ కార్డుతో పాటు ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. ముఠా టార్గెట్ పాత ఫోన్లు కొనుగోలు చేయడమన్నారు. దీంతో బీహార్కు చెందిన ఐదుగురు ఆదిలాబాద్ లో ప్రజల నుండి పాత ఫోన్లు కొనుగోలు చేసి టిఫిన్ డబ్బాలు ఇచ్చేవారని తెలిపారు. ఈ ఫోన్లను అనంతరం సైబర్ క్రైమ్లకు వినియోగించేవారని తెలిపారు. కావున ప్రజలు అనుమానితులకు పాత ఫోన్లు అమ్మవద్దని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సూచించారు.
అదే రూమ్ లో నైట్ పడుకొని మళ్ళీ డేలో స్టార్ట్ అయ్యి అన్ని వేరే అన్ని విలేజెస్, అన్ని మండల్స్ వీళ్ళు తిరుగుతున్నారు. తిరిగి కలెక్ట్ చేశారు అన్ని ఫోన్స్ అండ్ సిమ్ కార్డ్. ఇప్పుడు A1 కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు చెప్పాల్సింది ఏం లేదు. ఇది సైబర్ ఒఫెన్సెస్ గురించి ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ మీరు అందరు చూస్తున్నారు, చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ ఇండియా నుండి కూడా జరుగుతున్నాయి, హైటెక్ సిటీ నుండి కూడా జరుగుతున్నాయి. మళ్ళీ లేకపోతే కంబోడియా, లావోస్, వియత్నాం, థైలాండ్ అక్కడ నుండి కూడా ఇండియన్స్ కి పంపి అక్కడ నుండి కూడా జరుగుతున్నాయి. సో మేబీ సైబర్ ఒఫెన్స్ గురించి వాళ్ళ వాడుకోవచ్చు, లేకపోతే సమ్ యాంటీ నేషనల్ యాక్టివిటీస్ గురించి వాడుకోవచ్చు. అది మనం A1 కి పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు సైబర్ ఒఫెన్సెస్ గురించి చెప్తున్నారు, that cyber offences గురించి మనం అతనికి ఇస్తున్నాము. అందువల్ల మనం A1 పట్టుకుంటే క్లారిటీ వస్తుంది. సో వీళ్ళు ఫార్మర్ టీమ్, అది మళ్ళీ అతను బీహార్లో ఉన్నారు, కాతిహార్లో, అదే జిల్లాలో. ఆ టీమ్ గ్యాంగ్ లీడర్ వీళ్ళకి అక్కడ పంపిస్తే టీం పట్టుకొస్తాం అతన్ని. జిల్లా వాళ్ళు ఫోన్ ఇంకా కూడా మేబీ ఇంకా డిలే అయితే ఇంకా 2000, 3000, ఇంకా 10 డేస్ ఇక్కడ ఉంటే 2000, 3000 ఈజీగా కలెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇట్లయినా ఫోన్స్ ప్రతి ఇంట్లో ఉంటది. ఆ 2 ఇయర్స్ బ్యాక్, 3 ఇయర్స్ వాడుకొని మళ్ళీ ఇప్పుడు నడవట్లేదు, మనం పక్కన పెట్టేస్తాం. ఎందుకంటే లోకల్ షాప్ కీపర్ ఏం డబ్బులు ఇవ్వరు దానికి, చాలా మంది ఫోన్స్ నడవరు. సో ఏం చేయాలి అంటే మనం ఏం చేయడానికి లేదు. సో మేబీ ఇట్లయినా ఎవరైనా వస్తే మీకు టిఫిన్ బాక్స్ ఇస్తాము, 100 రూపీస్ టిఫిన్ బాక్స్ ఇస్తాము, ఈ ఫోన్ తీసుకో, వాళ్ళు ఇస్తారు. సో జస్ట్ మనం కొంచెం జాగ్రత్త ఉండాలి. వాళ్ళ గ్యాంగ్ మెంబర్స్ లో గ్యాంగ్ మెంబర్స్ ఉన్నారు. సో వీళ్ళకి బైక్స్ ఇచ్చి వాళ్ళే అతనే పంపించారు. ఏంటి తొందరగా టీం ఫామ్ చేసి అక్కడ పంపిస్తాము. ఆ బీహార్ లో కాతిహార్లో కూడా ఎస్పీ ఉన్నారు, అతనితో కూడా మాట్లాడతాము. సో వాళ్ళు కూడా అలర్ట్ ఉంటారు. మనం ఇక్కడ నుండి త్వరగా టీం పంపిస్తాం.
ఇప్పుడు ఇదంతా
బీహార్ కతిహార్ జిల్లా
ఎస్పెషల్
తీసుకుంటే అంటే మొబైల్ సంబంధించి ఏమైనా దొరుకుతాయి. దీనిలో డిస్ప్లే కార్డ్స్ కూడా మొబైల్ ఫోన్స్ డిస్ప్లేస్ ఉంటది. కొన్ని కొన్ని ఫోన్స్ లో వీళ్ళు జస్ట్ బ్యాటరీస్ తీసుకున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర జస్ట్ బ్యాటరీస్ ఉన్నాయి. సో మొబైల్ ఫోన్ సంబంధించి ఏమైనా మెటీరియల్ ఉంటే అన్ని తీసుకున్నారు వీళ్ళు.
కర్ణాటకలో
అంటే వీళ్ళే చేశారు, అదే వీళ్ళు అంటున్నారు 10,000 ఫోన్స్ అట్లా వాళ్ళకి ఇచ్చారు. అది ఇప్పుడు నిజమా లేదా అక్కడ కర్ణాటక పోలీస్ తో మనం వెరిఫై చేయించాలి. వీళ్ళ పైన అప్పుడు వీళ్ళకి ఎవరు పట్టుకోలేదు, వీళ్ళ కన్ఫెషన్ అట్లా చెప్తున్నారు.
క్లారిటీ వస్తుంది. ఏమైనా దొరికితే మొత్తం క్లారిటీ మనకి ఫైనల్ కన్క్లూజన్ వస్తుంది. మనం ఇదే పని చేయడానికి వచ్చాం. సో ఇదే ఇప్పుడు కంటిన్యూ ఉంటుంది, ఇదే కంటిన్యూ చేస్తాం. ఇదే ఎంతూజియాజం అండ్ ఇదే డెడికేషన్ మనం కంటిన్యూగా పెడతాం. ఆ టీం కూడా మోటివేటెడ్ ఉంది ఆల్రెడీ. సో అదే మోటివేషన్తో వాళ్ళకి కంటిన్యూ ముందు పెడతాం. సో that అన్ని ఐటమ్స్ పైన, అంటే ఏమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉండొచ్చు, దానిపైన మనం గట్టిగా పోతాం. ఆ గాంజాయి ఉండొచ్చు, సైబర్ ఒఫెన్సెస్ ఉండొచ్చు, నార్మల్ స్ట్రీట్ క్రైమ్ ఉండొచ్చు.